POWER3 NEWS కి స్వాగతం. నేరాల నియంత్రణతో సీసీ కెమెరాలు అత్యంత కీలకమని కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా ఇందారం ఎక్స్ రోడ్, పోనూరు ఎక్స్ రోడ్డు వద్ద 5 సీసీ కెమెరాలు ప్రారంభించారు జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని, స్వీయ రక్షణ కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని, యువత గంజాయికి అలవాటు పడి బంగారు భవిష్యత్ నాశనం చేసుకోవద్దని పిలుపునిచ్చారు. నిరంతరం పెట్రోలింగ్, విజిబుల్ పోలీసింగ్ నిర్వహించడం జరుగుతుందని, బాలబాలికలకు ఏమైనా ఇబ్బందులు తలెత్తితే 100కు ఫోన్ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జైపూర్ ఎస్ఐ శ్రీధర్, ప్రజాప్రతినిధులు, యువకులు పాల్గొన్నారు.
ప్రత్యేక అభినందనలు. ఒక సీసీ కెమెరా అనేది 100 మంది కానిస్టేబుల్తో సమానం. మొన్ననే ఇక్కడ చిన్నగా ఓ ఇద్దరు మనుషుల్ని కొట్టి సెల్ ఫోన్ గుంజుకుపోవడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ యూత్ అంతా కూడా రెస్పాండ్ అయ్యి ఇక్కడ చాలా మట్టుకు అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టుగా మేము నోటీసులు వచ్చింది. ముఖ్యంగా ఆల్కహాల్ తాగడం ఇక్కడ ఓపెన్గా, ఇక్కడ గంజాయి తాగడం, చాలామంది ఈ లవర్స్ అని, తర్వాత కొంతమంది యోనో యాప్ ద్వారా కొంతమందిని ఎక్కించుకొని ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు తెలిసింది. ఇవన్నీ కూడా ఈ సీసీ కెమెరాతో చాలా మటుకు ఆల్మోస్ట్ ఆల్ ఈ ఏరియాలో అఫెన్స్ జరగకుండా ఉంటుందని ఆశిస్తున్నాం. మా పెట్రోలింగ్ కూడా నిరంతరంగా నిఘా ఉంటుంది ఈ ఏరియాలో. ఎవరైనా ఈ ఏరియాలో తాగకుండా ఉన్నా లేదా జంటలు జంటలుగా కూర్చొని వచ్చినా కూడా నోటీస్ మీకు వచ్చినట్టయితే వెంటనే మా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఉన్నట్టయితే మా బ్లూ కోర్టు, మా పెట్రోల్ కార్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మీ ఇందారం ప్రజలు కానీ, టేకుమట్ల ప్రజలు కానీ ఈ ఏరియాలో ఎవరు కూడా కూర్చొని తాగినట్టయితే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి. మా పోలీస్ ఎప్పటి వచ్చి వాళ్ళ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇందారం ప్రజలకి, ఇందారం అందరికీ కూడా పేరు పేరున మా ఎస్ఐ గారికి, వాళ్ళ ఎస్ఐ టీం, మల్లేష్ టీం అందరికీ కూడా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు.